హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. వెంకటేశ్వర స్వామిపై విశ్వాసం లేకనే jagan తిరుమలకు వెళ్ళలేదని ఆంధ్రప్రదేశ్ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. పర్యటన రద్దు చేసుకుని విమర్శలు చేయడం సిగ్గుచేటు అని ఆయన అంటున్నారు. jagan తీరుతో హిందూ సంఘాలు ఆందోళనలో ఉన్నాయని అన్నారు. డిక్లరేషన్పై సంతకం పెట్టడానికి jaganకు ఇబ్బంది ఏమిటి అని ఆయన ప్రశ్నించారు. గతంలో అబ్దుల్ కలాం, సోనియా గాంధీ కూడా డిక్లరేషన్పై సంతకం పెట్టారని ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు. తాము ఏ ఒక్కరికి నోటీసులు ఇవ్వలేదని మంత్రి గారు స్పష్టం చేస్తున్నారు. హింసా రాజకీయాలపై మాట్లాడే హక్కు పేర్ని నానికి లేదని మంత్రి కొల్లు రవీంద్ర చాలా ఘాటుగా స్పందించారు. గతంలో టీడీపీ, జనసేన నాయకుల ఇళ్లపై దాడికి దిగారని అన్నారు. తనపై అత్యాచారం కేసు మోపి యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టారని మంత్రి గుర్తు చేస్తూ ఉన్నారు. బందరు పోర్టు, మెడికల్ కాలేజీలను ఎవరికి బేరం పెట్టారని పేర్ని నానిని కొల్లు రవీంద్ర ప్రశ్నిస్తున్నారు. ఇళ్ల స్థలాల పేరుతో పేదల భూములు కబ్జా చేశారని తీవ్రమైన ఆరోపణ చేస్తున్నారు. పేర్ని నాని అవినీతిపై విచారణ జరుగుతోందని ఆయన ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. త్వరలోనే అన్ని వివరాలను బయట పెడతామని ఆయన స్పష్టం చేస్తూ ఉన్నారు. చూద్దాం.